ఓం కళ్యాణ ప్రాప్తిరస్సు శుభమస్తు.
ఓ కళ్యాణం ఎందుకైతుంది?
రొట్టెగా లేని నేను బతకలేను స్వామి, రొట్టెగా లేని నేను బతకలేను స్వామి. మొగుడు మొగుడు లేకుండా ముండ కొడక పొట్టి పాడకావు, నేను చేసుకోవడం యొక్క గుద్ద మూసుకో.
పెళ్ళం అది నా లౌడా పెళ్ళం, పెళ్ళం అది నా లౌడా పెళ్ళం.
ఏ ఏ అంటావే?
మొగుడు మొగుడు పెళ్ళి స్వామి, ఇదేంది కొత్తగా ఇంత లెక్క దోశల్లోనే మేము మొదటిసారిగా చేసుకుంటారు పెళ్ళి.
ఏ ఏ ఈ చెప్తానా,
నేలిపుకి దందా పొడి కావాలి, అక్క పుక్కులో ఒకటి పొడి.
ఆ మనిషి ప్రేమించానంటబ్బా నిన్ను,
ఏంటి గారు ఇచ్చాడు దొంగలనే టెంకాయ ఏమన్నా?
ఆ మనిషి ప్రేమించానంటబ్బా నిన్ను.
ఏంటి గారు ఇచ్చాడు దొంగలనే టెంకాయ ఏమన్నా?
దెంగుతా రాయి తీసుకొని, దెంగుతా రాయి తీసుకొని నలిపినా అనుకో వట్టలు పనికిరావు.
వింటలేడు,
మళ్ళీ వివాహానికి చెప్తానా, నలపాలనా? ఓం కళ్యాణ ప్రాప్తిరస్సు శుభమస్తు.
ఓ కళ్యాణం ఎందుకైతుంది?
ఏమైనా మాకు సంభావన రావాలి, ఏమైనా చేస్తాం.
మళ్ళీ కాపాడు.
ఒరే నువ్వు పిచ్చి కుద్దంగా నువ్వు ఉంటు రోజు పొట్ట తగ్గించుకో.
ఓ ఓం శతమానం భవతి శతాయుర్.
భవతి.
నీకు చెంపలు ఎర్రగైతే నేను టెంకాయతో నేను టెంకాయ పాలే. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
నాకు రొట్టెగంతో పెళ్లి కావాలి స్వామి, నాకు రొట్టెగా లేని నేను బతకలేను స్వామి, రొట్టెగా లేని నేను బతకలేను స్వామి. నువ్వేం చేస్తావో తెలియదు, ఎంత ఖర్చు అయినా సరే, కోట్లు లక్షలైనా సరే పర్లేదు స్వామి, నాకు రొట్టెగంతో పెళ్లి కావాలి స్వామి.
నేను చేపిస్తా, ఒక 10-15 నిమిషాలు వాడు ఈడు ఉండేది నేను చేస్తా.
చేపి స్వామి, చేయాలి స్వామి. ఎందుకంటే నేను వాడిని 10 సంవత్సరం నుంచి లవ్ చేస్తున్నా, వాడు నా మాట వినట్లేడు. ఎవరితో అంటే వాళ్ళతో పోతున్నాడు. ఇప్పటికి చాలా మంది పోయాడు, అయినా భరించాను. కానీ ఇప్పటి నుంచి వాడు ఎవరి దగ్గరకు పోవద్దు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇప్పుడు నీకు వాడు పెళ్ళి కావాలి అంత.
ఫోటో చూపించాల స్వామి?
ఫోటో చూపి చెప్తా.
స్వామి
ఒక 10 నిమిషాలు వాడు ఈడికి వస్తాడు చూడు. ఓం భగభుగే భగవతి భాగవతరి ఓం భీం పట్ స్వాహ. పడు పడు. ఓం భీమను
ఓం భీం స్వహ తాలిస్టాఫ్రాయనా is die you talk మంత్రేస్టఫాయస్ బదాత కంటాంత.
పట్ స్వాహ. నా మీద అత్తే రవి, నామకం మీద ఏముంది?
ఇక్కడే ఎలా స్వామి? నాకు తెలుసు స్వామి, ఇక్కడే ఎలా దదడా మిడమిడ తడతిడా శ్రాత ఏ ఏయా యా ప్రతాస్ర.
నా దెంగు ఆగు. నువ్వా నేను మా పూజారిని?
మీరు చెప్పమని చెప్పారు కదా స్వామి.
నేనేం చెప్పాను? నువ్వు ఆశ్వాస ఏందయ్యి అవలే పడుతున్నావా?
చెప్పండి స్వామి.
వాడు కావాలని వద్దా నీకు?
కావాలి స్వామి.
మరి నేను చెప్పింది చెయ్యి.
నేను చెప్పింది చెయ్యి.
చెప్పు.
ఓం.
ఓం.
రొట్టె నమః.
రొట్టె నమః.
రావాలి నమః.
రావాలి నమః.
కావాలి నమః.
రొట్టెగాడు రావాలా?
వద్దా?
రొట్టెగాడు కావాలి.
వాడు రావాలంటే వాడు కావాలంటే వాడు రావాలి కదా.
అవును.
మరి పిలువు.
రొట్టె నమః.
రొట్టెగాడు రావాలి నమః.
రొట్టెగాడు రావాలి.
రొట్టెగాడు కావాలి నమః.
రొట్టెగాడు నాకు కావాలి.
కావాలి కాదు, కావాలి నమః.
కావాలి నమః.
ఆ, బే, అరవై ఓం భీం పట్ స్వాహ. హే!
నువ్వు జఫార్ రాణి లాగా ఉన్నావు నా దృష్టిలో. ఇంకా నిన్ను తిట్టక నేను నిన్ను వదలను.
దెంగుతా రాయి తీసుకొని, దెంగుతా రాయి తీసుకొని.
ఏం స్వామి?
అరవై అంటే నా మీద వచ్చావే.
ఓకే స్వామి.
కళ్ళు మూసుకో. హై, ఓం శివ. ఓం భీం పట్ స్వాహ. దరిద్రం.
ఏం స్వామి నాకు కొడుతున్నావు?
ఏయ్, నీకే వానికి ఇద్దరికి కదా కావాల్సింది పెళ్ళి.
ఓకే సార్.
నేను చేసుకోవాలా ఏమన్నా?
ఒరే నాయనా, గుళ్ళో పూజ చేయించిన మళ్ళీ ఈడికి ఎక్కడికో పిలుచుకొచ్చావు రా.
కూర్చోరా.
ఆ పూజ.
నాయనా, ఉప్పల్ బాలు ఉన్నాడు.
కూర్చోవాయి.
కూర్చో, కూర్చో, కూర్చో.
ఏ బాలు ఉంటాయి.
బాబు, ఇడ పోయమ్మా, ఇడ పోయి.
పూజకు గడి అయిపోయింది అంటలే, అందుకని మళ్ళీ ఇంకో పూజ పెట్టించింది.
దో, ఇది తీసి వానికి పోయి. రే.
ఒరేయ్.
రే, ఇద్దరా.
పల్లెరకాయలు ఉన్నాయిరా, పల్లెరకాయలు.
తమ్ముడు. దో, ఇది ఆ మనిషికి పోయి.
ఏమంటికి?
ఆ మనిషికి పోయి.
పూజారులకి దినాడా?
ఆ, దిగుతానులే పోయి.
దా, దా, దా.
రే, బే.
కొంచెం ఏం గుద్ద మోపదా.
ఆ, పోయి. ఓం కళ్యాణ ప్రాప్తిరస్తు, శుభమస్తు.
కళ్యాణం ఎందుకైతది?
ఓం కళ్యాణ ప్రాప్తిరస్తు, శుభమస్తు.
కళ్యాణం ఎందుకైతది?
ఏయ్, కళ్యాణమే చేపించమంది ఇప్పుడు.
పూజారి దండేసిన పిల్లవాడు కాదు దండేసినది.
కాదు, నీకు నాకు పెళ్ళయింది మచ్చా.
అయిపోయింది.
వాడు మగ పిల్లోడు వాటర్. మీరిద్దరు దండలు వేసుకుని నా మీద ఏంది పడతారు?
అట్టంటావా? వద్దులే. ఇప్పుడు ఏమన్నాడంటే
చక్కాకు రంగు అవుతుంది.
రంగు అయితే అయిందిలే, ఆ మనిషికే అయింది రంగు. ఆ మనిషి ప్రేమించాడంట.
వాడిని పెళ్లి చేసుకుంటారు.
ఆ మనిషి ప్రేమించాడంటబ్బా నిన్ను.
ఏంటి గారు ఇచ్చాడు దొంగల టెంకాయ ఏమన్నా?
ఆ మనిషి ప్రేమించాడంటబ్బా నిన్ను.
ఏంటి గారు ఇచ్చాడు దొంగల టెంకాయ ఏమన్నా?
మాది దెంగుతా, ఆ మనిషిని అడుగు, నన్ను అడిగితే.
కాదు సమీ, కాదు సమీ, నువ్వే అట్ట పెళ్ళిళ్ళు కూడా పెట్టుకుంటావు ఇట.
మేమే మాకు సంభావన రావాలి, ఏమైనా చేస్తాం.
అది.
ఒరే చెప్పినా రా బరుగుడ్డు నా కొడుక, నేను రాను రా ఇడికి, నేను గుడికి వచ్చినాక అయిపోయింది రా అని పూజ చేయించినావు నాకు.
నేనేం చేయమంటావు?
నువ్వేమన్నా వీళ్ళతో కూడా కలిసినావేట?
నేను కలిసలే స్వామి, వాళ్ళ వాళ్ళకి సంబంధమే లేదు అసలు.
ఓం మాంగళ్యం తంతునామేన మమ జీవన హేతునాం తంతే బధ్నామి
మీకేమన్నా అంత ఏ పిచ్చి.
ఆలస్యం దేనికింక తాళిబొట్టు కట్టే.
తినకూడదు, తినవాలి.
నాకు దింగుతుంది.
అయిపోయిందిలే, అయిపోయిందిలే.
మచ్చా, పెళ్ళి
నువ్వే చేసుకో పెళ్ళి.
ఇద్దరి పెళ్లి అయితే ఏంది మళ్ళా?
దండ చక్క చక్క వేసుకో, పెళ్ళి అయింది మనకు.
ఆ, పెళ్ళి
పక్కన కూర్చోబెట్టమని ఇటు.
ఇప్పుడు చెప్తాను
ఆ, నీ పక్కరా, మీ పెళ్ళాం కాడు ఉండు.
అడిగో లేకుండా.
పెళ్ళం అది. నా లౌడ పెళ్ళం. పెళ్ళం అది. నా లౌడ పెళ్ళం.
నౌటంకి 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 మే నౌటంకి నౌటంకి నౌటంకి.
ఈ పెళ్ళాం మీద మనం ఇడుకుతాం బయట.
ఇదేందిరా దండ బాధింగిన మళ్ళీ ఎత్తి చాలు మెల్ల.
అడుగుతా అటైతే వేయకూడదు మళ్ళీ పని చేయవు నీకేమి.
పెళ్ళాం చేసినాక అంతా పోయి.
మళ్ళీ ఏం పని చేయవు మళ్ళీ నీకు.
నాకు ఇది కావాలంటే నిన్ను ఎన్ని ఏం చేయమంటే అది చేస్తా.
నాకు నువ్వు పెళ్ళాడివే కాదు నైనా.
ఏ బాబు ఏ బాబు.
వేసుకోవాలి, నువ్వు నా మొగుడివి.
మధ్యలో తీయకూడదు, దెంగుతటనే.
నీకు చెంపలు ఎర్రగైతే నీ టెంకాయతో నేను టెంకాయ పాలే.
స్వామి, టెంకాయ కొట్టాలా?
కొట్టు కొట్టు, మూడు చుట్టూ తిప్పి కొట్టు. ఏ ఏమరేడు.
నాకు లైఫ్ లాంగ్ ఉండాలి రొట్టెగాడు.
బై కొట్టు, గట్టి కొట్టు.
రొట్టె కానీ ఇది బాగా పని చేయాలని కొట్టాడు.
తాగురా, తాగు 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 బి, ఏం కాదులే తాగు. కొంచెం బాలుకు తాగు, ఆమని తాగు మీ భార్యకి.
నువ్వు తాగు. తాగు.
తందంగా.
మున్న గుద్దందంగా నువ్వు తాగు.
ఆమె తెచ్చావురా.
అయిపోయింది.
ఉండు.
దెంగి తాగుతాండి నీళ్ళు తాగినట్టు.
మా కొబ్బరి బాగుంది స్వామి, పెట్టారు ప్రసాదం సమర్పించాం స్వామి.
ఏ
ఏది పోతానంటాడు?
ఓ మెట్టు దెబ్బలు తింటావు.
దెంగుతా మరి. ఏ, నర్మస్, పెళ్ళైనప్పుడు నువ్వు మొగడు మొగడు లాగుండరా ముండ కొడక పొట్టి పాడకావు. నేను చేసుకోవడం యొక్క గుద్ద మూసుకో. మొగడు మొగడు లాగుండరా ముండ కొడక పొట్టి పాడకావు. నేను చేసుకోవడం యొక్క గుద్ద మూసుకో.
వాడు తిట్టదని చెప్పరా?
నీ సంసారం బాగుండాలంటే రెండు నల్ల కోళ్ళు, 10 సేర్లు బియ్యము, కందిబ్యాళ్ళు అన్ని తెచ్చి నాకు సమర్పించు.
వద్దులే, 20 జతలు నాటుకోళ్ళు ఇచ్చా, ఓ బింపేట దెంకొచ్చా, సరిపోతాయా?
ఆ, మంచి.
ఏయ్, సరిపోతాయా?
డేయ్. ఏం వాడు మీ వాడు?
మా దగ్గర అంత బడ్జెట్ లేక మా ఆయన చెప్తున్నా స్వామి.
ఒరే, నువ్వు పిచ్చి గుద్దంగా నువ్వు ఉంటు రోజు పొట్ట తగ్గించుకో.
వాడు ఇంకొకసారి దండ ఇసేసావు అనుకో, వాడిని దండ ఏం పని చేయకుండా
ఒరే, నీకు ఒళ్ళిలో చాలా తిమ్మిరుంది. కొవ్వు అంతా పలిచినట్టుంది నీకు.
చెప్పు స్వామి, ఏమేం కావాలి స్వామి ఇంకా?
నువ్వు స్వామివే.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
నువ్వు ఇంత దొంగ పెళ్లి చేయొచ్చా?
స్వామి ఏమేం తెప్పారు స్వామి ఇంకా?
చెప్పినా కదా ఇందాక, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అంటావే?
నీ మొగుడు పెళ్లి అయింది స్వామి, ఇదేంది కొత్తగా ఇంత దోశల్లోనే మేము మొదటిసారిగా చేసుకుంటున్నారు పెళ్లి.
ఏ! ఏ, ఈ
మొగుడు పెళ్లి అయింది స్వామి, ఇదేంది కొత్తగా ఇంత దోశల్లోనే మేము మొదటిసారిగా చేసుకుంటున్నారు పెళ్లి.
ఏ! ఏ
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇంకా వాడిని పెళ్లి చేసుకున్న వేస్ట్ ఇంకా చేస్తా చెప్తానా?
నేలిపుకి దండ పొడి కావాలి, అక్క పుక్కులో ఒకటి పొడి.
స్వామి ఇంకేం తీసుకురావాలి స్వామి?
చెప్తా నేను.
స్వామి దండలో చచ్చిపోయింది స్వామి. స్వామి నేలిపు ఒక పూల డబ్బులు
నల్ల కోళ్ళు ఎన్ని?
అని చెప్పు.
ఒరే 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 అది
అన్ని రాలిపోయినాయి.
నలుపుతాంగా, నలుపుతా.
స్వామి, రెండో టెంకాయ కొట్టాలి స్వామి.
నలిపిరానుకో వట్టలు పనికిరావు మళ్ళీ వివానికి చెప్తానా నలపాలనా? నలిపిరానుకో వట్టలు పనికిరావు మళ్ళీ వివానికి చెప్తానా నలపాలనా? ఏం నీ వశం అయిపోయినాడు మీ వాడు.
లౌడా అయిపోయా వర్షమేనా?
ఏయ్ గుద్దామై రంచేపు చెప్పేది మధ్యలో పిసుకుతా వట్టలు పిసుకునేటు.
నేను కొబ్బరి చిప్ప పగలకి పగలగుతాను తలకాయ.
తిను తిను కొబ్బరి చెప్పు తిను.
స్వామి ఏమేం కావాలో ఐటమ్ అంటే తెప్పియండి, చెప్పండి స్వామి ఏమేం కావాలో.
రెండు నల్ల కోళ్ళు.
ఐటమ్ చికెన్ మటన్ తెప్పించాడే.
ఏయ్ రెండు నల్ల కోళ్ళు.
బాగా కోరు.
రెండు నల్ల కోళ్ళు, 10 సేర్లు బియ్యము, ఆ కంది బ్యాళ్ళు, ఒక ఏటను కొట్టు.
చిన్నదే పెద్దదే స్వామి ఆట?
ఏ స్వామి ఏట దెంగతాలే దున్నపోతు కొంచెం
చిన్నది పెద్దదే. ఏంది? ఏయ్ యాడ దొరికినాడు దున్నపోతుంటాడు. యాట యాట అంటే పెద్దది కాదు,
అయితే పెద్దదే కుదరపోతే ఇంకంతకాలం ఏడ చెప్తుంది నీకు?
మేకపోతు బా.
ఏదనుకుంటున్నావు దున్నపోతు అంటే నిన్ను కొద్దాం అంటున్నా.
ఓరి నీ కుత్త. హే జంగుతాటనే పిసుకుతా.
స్వామిని అట్లా అనొద్దండి, తప్పండి.
నువ్వు పసుపు పోయొద్దండి, నువ్వు ఎచ్చలు కూతలు సాలియండి, నువ్వు కొంపకు బయలుదేరండి, ఇంకా నీ ఎచ్చలు సాలియండి, మీ ఓవర్ యాక్షన్లు సాలియండి, లేకపోతే రైతు దొంగలు వచ్చదండి.
ఇంకయ్యి.
ఏమండి నా కాపురాన్ని కూల్చకండి.
లౌడా కాపురం, నువ్వు ఇంకో పెళ్లి చేసుకోకుండా ఆడపిల్లలు నువ్వు ఇంకా మళ్ళా.
ఏ నువ్వు కదిలినా కొట్టలు పిసుకుతా ఇక్కడ ఎండయి.
ఏమండి
అమ్మో వద్దులే అబ్బా.
అది
కాపురం చల్లగా ఉండాలని.
ఇదో స్వామి దీవించు స్వామి కొన్ని.
ఓకే. ఓం శతమానం భవతి శతాయుర్.
అనం భవతి.
ఏ మీ ఇద్దరు రొమాన్స్ రూమ్ లో చేసుకోండి, ఈడ కాదు.
ఏంది రమేష్, ఇది రమేషా? సంపి అవుతుంది
చేసి స్వామికి ముక్కాల్సింది ఇది.
రా కాలు ముక్కండి.
స్వామి, నీకే అంత పిచ్చి పువ్వు తిరిగాను చాలా నేనేమన్నా?
ఏ ఏ సంచుడు పోతుంది, సంచుడు పోతుంది. రా ముక్కు.
ఆశీర్వాదం తీసుకోండి.